హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మంచి కర్రీ చేస్తున్నానండి. అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు కాలం నాటిది మంచి క్వాలిటీ ఎండ్రాయిలు తీసుకున్నాను. గుడ్లు, చింతపండు, టమోటో, ఉల్లిపాయ. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్ కర్రీ అండి, బేసిక్ కర్రీ. టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. ఇది ఇప్పుడు కర్రీ కాదు, ఇది ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్టు ఇలా పులుసు పెట్టి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఆయిల్ వేసానండి. ఆయిల్లో కొంచెం పసుపు వేసాను. ఈలోపు కరెంటు పోయింది. పసుపు వేసి గుడ్లు అనేది మరీ హెవీగా వేపేయాల్సిన అవసరం లేదండి, మీడియంగా వేపుకోవాలి. అప్పుడే మన గుడ్డు అనేది మెత్తగా ఉంటుంది. మరీ హెవీగా వేపేస్తే తొక్క అనేది గట్టి పడిపోతుంది. చక్కగా మీడియంగా దోరగా వేపేసి తీసేసిన తర్వాత చక్కగా ఎండ్రేలు వేడి నీటిలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండ్రేలు ఉన్నాయండి. మంచి రొయ్యలు దొరికినాయి నాకు. చూసారా అత్తమాని కరెంటు పోతుంది. ఎండ్రేలు శుభ్రంగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ రెండు ఉల్లిపాయలు చక్కగా మనకి దోరగా వేగాలండి. ఉల్లిపాయ అనేది ఎక్కడ పచ్చి ఉండకూడదు, పచ్చి ఉండకుండా దోరగా వేగాలన్నమాట. నేను ఫస్ట్లో ఉప్పు వేయలేదు, పసుపు వేసాను. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గబెట్టుకోవాలి. రొయ్యలు ఉల్లిపాయలు కూడా నూనెలో బాగా వేగాలండి. ఉల్లిపాయలు రొయ్యలు నూనెలో బాగా వేగితేనే ఈ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను టమాటా వేస్తున్నాను కాబట్టి రెండు మూడు కాళ్ళు తీసుకున్నాను, చిన్నవి చింతపండు కాళ్ళు. అలా అయితేనే ఈ టమాటా పులుపు ఇది బ్యాలెన్స్ చేస్తుంది. నేనైతే చిన్నది చిటికెడంత పులుపు బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క వేస్తాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే కిప్ చేసేయచ్చు. నేనైతే మాత్రం కంపల్సరీగా వేస్తానండి, ఎందుకంటే అలా వేస్తేనే మా వాళ్ళు తింటారు. దాని టేస్ట్ మా వాళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి నేను వేస్తాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ యాసిడీస్ పులుసు కానీ ఇలా పెట్టారంటే జమ్మ అట్టేసిందండి. పులుసుతో ఒక మెతుకు కూడా వదలకుండా అన్నం అంతా సూపర్గా కడుపు నిండా తిన్నానండి. అంత టేస్టీగా వచ్చింది పులుసు అనేది. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసాను. నేను చిన్న ఒక మీడియం సైజు రెండు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా చిన్న సైజు కోసాను. పెద్ద ముక్కలు అయితే బాగోవు కదా, స్మాష్ అయ్యే వరకు మగ్గ పెట్టుకోవాలి అవి కూడా. అలా మగ్గితేనే పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. టమాటా కూడా మగ్గుతుంది కదా, నేను ఇలా గరిటతో వెనకమాల పెట్టి తడ్డి అనేది ఇలా ఇలా స్మాష్ కింద చేస్తున్నాను. ఇప్పుడు బాగా వేగిపోయింది. ఎండు చేపలు, ఎండు రొయ్యలు, నెత్తళ్ళు ఇలా వేసిన వాటిల్లో మేము దేంట్లోనూ మసాలా అనేది వేయమండి. మేము యాజ్ it is చేపల రుచి ఎలా ఉందో అలాగే ఆస్వాదిస్తాము. మసాలా పచ్చి చేపలు తప్ప ఎండు చేపలకు మసాలా అనేది వాడం. మేము పెద్దలు ఎలా చేసేవారో అదే పద్ధతిలో యాజ్ it ఈజ్గా చేస్తానన్నమాట. కారం వేసాను సరిపడగా. చక్కగా కారం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత నేను నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది పులుసు పిసికి పోసి తర్వాత దానికి మనకి ఎంతైతే వాటర్ కావాలో చూసుకుని పోసుకోవడమే. మసాలాలు వేస్తే అండి మళ్ళీ వెండి చేపల ఫ్లేవర్ పోతుంది, దాని రుచి వేరేగా వచ్చేస్తుంది. మాకు మాత్రం ఇలానే అలవాటు. కానీ ఒక్కసారి ఈ స్టైల్లో పెట్టి చూడండి, రుచి అనేది మర్చిపోరనమాట ఎప్పటికీ. పచ్చి చేపల్లో మసాలా వేయకపోతే బాగోదు, ఎండు చేపల్లో మసాలా వేస్తే బాగో బాగోదు, ఎందుకంటే దాని టేస్ట్ పోతుంది అనమాట. అందుకని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పులుసు అనేది మరుగుతుంది కదా, ఇలా మరిగినప్పుడు నేను ఉప్పు చూశాను, ఉప్పు సరిపోలేదని కొంచెం ఉప్పు వేసి తర్వాత మెంతులు జీలకర్ర పొడి ఉంటుంది కదా, నా దగ్గర ఎప్పుడు చేసి పెట్టుకుంటాను నేను, ఆ మెంతులు జీలకర్ర పొడి వేసాను. తర్వాత ఒక కరివేపాకు రబ్బ వేసాను. కరివేపాకు ఎందులో వేసినా టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. ఆ తర్వాత గుడ్లు వేసేస్తున్నాను. చక్కగా ఈ గుడ్లుతో, ఈ ఎండ్రేలతో, ఈ కరివేపాకు, ఈ మనం మెంతులు జీలకర్ర పొడి వేసాం కదా, దాంతో పులుసు అనేది టేస్ట్ మారే మారిపోద్దండి. రుచి అనేది వేరే లెవెల్లోకి వెళ్ళిపోతుంది. చక్కగా మరగ దగ్గరగా మరగపెట్టుకోవాలండి ఈ పులుసు. దగ్గరగా మరగపెట్టుకుంటేనే బాగుంటుంది. చక్కగా నూనెతో అంట్లా ఉంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది, అలా పోసుకుంటేనే పులుసు ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు తగ్గించేసుకోండి. మాకైతే ఈ ఈ కర్రీకి ఇలాగే ఇష్టం కాబట్టి అలాగే చేస్తాము. అది మన చాయిస్, మనం వండుకునే దాన్ని బట్టి. మీకు నూనె తక్కువ కావాలంటే తగ్గించుకోండి. బెల్లం అవసరం అయితే మానేయండి. నేనైతే చిటికెడు బెల్లం వేస్తాను. కానీ పులుసు మాత్రం సూపర్ టేస్ట్ వచ్చిందండి. నాకైతే కడుపు నిండా అన్నం తినాలనిపించి వేడివేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసాను, ఫస్ట్ వేసింది సరిపోలేదని. ఇంకా కొంచెం మరగాలండి పులుసు. బాగా నూనె దేరి అంటు పులుసు అంటారు చూసారా, అలా అంటు పులుసులా రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత నేను డిసౌట్ చేసుకుంటాను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా, ఇదిగో పులుసు చూస్తేనే టెంప్ట్ అయిపోయి తినేయాలన్నంత ఎమ్మీగా ఉంది. ఒకసారి ట్రై చేసి లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.